జమ్మూ కాశ్మీర్లో జరిగిన పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడి ఏదైతే ఉందో, ఉగ్రవాద దాడిని ఖండిస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆధ్వర్యంలో ఈరోజు ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ఉగ్రవాదులు ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల మీద ఇవాళ అనేక అనేక విధాలుగా ఇవాళ దాడులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ దానిలో భాగంగానే ఇవాళ కాశ్మీర్ను తిలకించడం కోసం, చూడడం కోసం పోయినటువంటి వాళ్ళ మీద ఇవాళ అత్యంత అమానవీయ రీతిలో ఇవాళ వాళ్ళని చంపేయడం జరిగింది. ఇవాళ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థ ఏదైతే ఉందో, మేము చేసినామని చెప్పేసి ఇవాళ బహిరంగంగా సిగ్గు లేకుండా ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరు ఏదైతే ఉందో, దీన్ని యావత్తు ప్రజానీకం ఇవాళ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ ఈ దేశానికి ప్రధానంగా వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇవాళ రక్షణ రంగంలో ఇవాళ ప్రైవేటీకరణను ఇవాళ అమలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ మోడీ ఫెయిల్యూర్ వల్లనే ఈ ఘటనలు పదే పదే జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ ఇట్లాంటి ఘటనలు జరగగానే మొత్తం మీద దేశం మీద ఏదో ప్రేమ, అనురాగాలు, మమకారాలను ఇవాళ బీజేపీ వెళ్ళబుస్తున్నటువంటి ఒక పరిస్థితి కూడా ఉంది. ఈ పరిస్థితిని దేశ ప్రజానీకం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ సందర్భంగా పీడిఎస్గా గుర్తు చేస్తూ, పహల్గామ్ అమరవీరులకు సంతాపం పీడిఎస్గా తెలియజేస్తూ, ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా పీడిఎస్గా ఖండిస్తా ఉన్నాం.